గారు అమ్మాయి మన అర్చన అంటే సినిమాలో సినిమాలో మన అర్చన ఏం చెప్తుందో విందాము ముందుగా అందరికీ నమస్కారం అండి ఒక రెండు నిమిషాల మీ సమయం తీసుకుంటాను సో టు ఆల్ ది అండ్ మీడియా థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ అండ్ టు ఆల్ అ బ్యూటిఫుల్ గెస్ట్ తమన్ సార్ కిరణ్ సార్ అనిల్ గారు అశ్విన్ గారు దర్శి గారు మనోజ్ గారు అండ్ విశ్వప్రసాద్ గారు నవీన్ సార్ శశి సార్ టు ఎవ్రీ వన్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ అండ్ మేకింగ్ దిస్ ఈవెంట్ ఈవెన్ మోర్ స్పెషల్ విత్ యువర్ అమేజింగ్ ప్రెజెన్స్ సో ప్రీ రిలీజ్ ఈవెంట్ అంటేనే కొంచెం భయంగా ఉంటుంది బికాజ్ సినిమా అయిపోయింది రిలీజ్ అవుతుంది అనే ఎగ్జైట్మెంట్ ఎంతైతే ఉంటుందో సినిమా ఉంటుంది ఐ ఎమ్ అట్ దట్ మూమెంట్ నా అండ్ కమింగ్ బ్యాక్ టు శంబాల వెరీ వెరీ స్పెషల్ ఫిలమ్ టు మీ అండి రైట్ టైం అండ్ రైట్ మూమెంట్కి నాకు వచ్చిన ఒక ప్రాజెక్ట్ అని చెప్పొచ్చు ఐ గాట్ టు వర్క్ విత్ గ్రేట్ యాక్టర్స్ ఐ గోట్ టు వర్క్ విత్ గ్రేట్ టెక్నీషియన్ ఐ థింక్ దిస్ ఎక్స్పీరియన్స్ విల్ బీ చారిష్డ్ ఆల్ మై లైఫ్ అండ్ యా టు స్టార్ట్ యాక్చువల్లీ చాలా థ్యాంక్ యూస్ చెప్పాలనుకుంటున్నాను ఈ వేదిక మీద ఐ ఫస్ట్లీ వన్ థ్యాంక్ మై డైరెక్టర్ గారు యుగంధర్ సర్ సో వెన్ ఐ ఫస్ట్ మెట్ హెమ్ సో నరియేషన్కి కలిసినప్పుడు వెన్ హీ స్టార్టెడ్ నరియేటింగ్ ఐ కుడ్ ఆల్రెడీ సీ ది ఎలిమెంట్స్ ఆఫ్ అ బ్లాక్ బస్టర్ ఆల్రెడీ మనకు కొన్నిసార్లు తెలిసిపోతూ ఉంటుంది ఏ సినిమా ఆడుతుంది ఏ సినిమా ఆడదు అనేది మనకు అర్థమైపోతూ ఉంటుంది బట్ ఫర్ మీ it's you know it uh you know it sends to me very very strong that i could already see a blockbuster and yoganda sir thank you so much Nanno namminanduku inta manchi patra truly truly grateful to you and thank you for making me feel comfortable and uh, క్యారెక్టర్ని ఓన్ చేసుకొని నీకు నచ్చినట్టు యూ జస్ట్ పర్ఫామ్ అని ఒక ఫ్రీడమ్ ఇచ్చినందుకు ఐమ్ ట్రూలీ ట్రూలీ గ్రేట్ఫుల్ అండ్ నాకు ఇంకా భయంగా ఉంది బికాస్ దేవి పాత్రని సరిగ్గా నిర్వహించానో లేదో అనే టెన్షన్ కూడా ఉంది బికాస్ అంత అందంగా రాశారు ఈ స్టోరీని సో అండ్ సమ్వేర్ ఇన్ జగ్లింగ్ బిట్వీన్ దాట్ అండ్ ఐఎమ్ షూర్ మీ ఫేస్ మీద స్మైల్ వస్తుంది వెన్ ఎవర్ యూ సీ మీ ఆన్ ద స్క్రీన్ అని అనుకుంటున్నాను అండ్ టు ద ఆడియన్స్ ఆల్సో And to my wonderful producer, Ratchika Sir and Mahida Sir, thank you so much. Ekhadani, passionate passionatega Sinanduku, and for going an extra mile to promote the film without even having two ways about it, truly grateful and truly happy to be working under Shining Pictures. And I wish I work with the production director once more. And not to be forgotten, Ma Praveen Garu. So you know, thank you for doing this film, Sir. ప్రతి ఫ్రేమ్ని ఒక రియలిస్టిక్ ఎక్స్పీరియన్స్గా వండర్ఫుల్ విజువల్స్ ఇచ్చారు థ్యాంక్ యూ సో మచ్ అండ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా మీరు చాలా అందంగా కనిపిస్తున్నారు సినిమాలో అని చెప్పారు ఇట్స్ ఆల్ బికాస్ ఆఫ్ యూ థ్యాంక్ యూ ఫర్ షోయింగ్ మీ బ్యూటిఫుల్లీ అండ్ ఆల్ ఆఫ్ అస్ బ్యూటిఫుల్లీ థ్యాంక్ యూ అండ్ శ్రీచరణ్ సార్ వాట్ అర్ టాలెంట్ ఆర్ యూ ట్రూలీ మైండ్ లోన్ మీ లైవ్ పెర్ఫార్మెన్స్ చూసాక ఐవ్ బికమ్ ఈవెన్ మోర్ యునో బిగో ఫ్యాన్ ఫర్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఈ సినిమాని మేము చాలా కాన్ఫిడెంట్గా మ్యూజికల్ని అంటున్నాం ఇట్స్ జస్ట్ బికాస్ ఆఫ్ యూ ఐ కాంటు వెయిట్ ఫర్ పీపుల్ టు విట్నెస్ యువర్ మ్యూజిక్ ఇన్ ద థియేటర్స్ ఆన్ ట్వంటీ ఫిఫ్త్ సో ఐఎమ్ జస్ట్ ఈగర్లీ వెయిటింగ్ అండ్ టు మై వండర్ఫుల్ హీరో ఆది గారు మై విక్రమ్ సో మీ గురించి ఎంత చెప్పినా తక్కువే అండి బికాస్ ఐ గాట్ టు సీ యూ పర్సనలీ ఈ సినిమాకి మీరు పెట్టిన కృషి నేను చాలా దగ్గరగా చూశాను ఐ వెరీ షోర్ పీపుల్ విల్ లవ్ యూ ఈవెన్ మోర్ ఆఫ్టర్ సీయింగ్ దిస్ ఫిలం అండ్ ఒకటే కోరుకుంటాను ఐ యు నో యూ విన్ వి ఆల్ విన్ సో ఐ వాంట్ యూ టు విన్ అండ్ ఐ నో యూ విల్ విన్ సో దాట్స్ ఇట్ ఆల్ ఐ కెన్ సే థ్యాంక్ యూ ఫార్ బీయింగ్ సచ్ అండర్ఫుల్ కోస్ట్ ఐ లవ్ బీయింగ్ వర్కింగ్ విత్ యూ అండ్ విక్రమ్ గెలవాలి గెలుస్తారు అండ్ దాట్స్ ఇట్ అండి టు ఆల్ ద డైరెక్షన్ డిపార్ట్మెంట్ టు ఆల్ మై ఫేవరెట్ కో యాక్టర్స్ మధు ప్రియా గారు ఇంద్రనీల్ గారు శివ గారు అండ్ టు మై క్యూటెస్ట్ చైత్ర ఆర్ పటాకా సో చాలా ఎంజాయ్ చేసాం సెట్లో విదౌట్ యువర్ సపోర్ట్ ఈ ఫిలం ఇంతవరకు వచ్చి ఉండకపోవచ్చు లవ్డ్ డూయింగ్ ఫిలం విత్ యూ ఆల్ థ్యాంక్ యూ అండ్ టు ఆల్ మై డైరెక్షన్ డిపార్ట్మెంట్ సురేష్ గారు మనీష్ గారు కృష్ణ గారు టు ఎవ్రీవన్ సో థ్యాంక్ యూ సో మచ్ ఈ సినిమాకి అందరూ కూడా ఒక పిల్లర్స్ లాగా నిలబడ్డారు అండ్ ఈ సినిమా ఈ రేంజ్లో బజ్ని క్రియేట్ చేసింది అంటే ఇట్స్ నాట్ జస్ట్ మీ ఇట్స్ నాట్ జస్ట్ ఆది ఇట్స్ జస్ట్ ఇట్స్ ఎవ్రీ వన్స్ ఎఫర్ట్ అండ్ ఐ ట్రూలీ ట్రూలీ నో థ్యాంక్ ఎవ్రీ వన్ ఆఫ్ యూ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న ఒక ఆనెస్ట్ అటెంప్ట్ చేసి మేము ముందుకి రాబోతున్నాం ఆదరిస్తారని ప్రేమిస్తారని నచ్చితే పెద్ద బ్లాక్ బస్టర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అర్చనా అండ్ విషింగ్ యూ సూపర్ సక్సెస్ మరి ఈ సినిమా రిలీజ్ అయ్యే రోజు మీరు గట్టిగా ఏమి కోరుకుంటారు బ్లాక్ బస్ అవ్వాలని ఎక్కడికి వెళ్తారు గుడికి వెళ్తారా లేకపోతే ఇంట్లో కూర్చొని దండం పెట్టుకుంటారా గుడికి వెళ్తారు గుడికి వెళ్తారు అంటే మీరు సైన్స్ నూను శాస్త్రం మా ఊరే శాస్త్రాన్ని నమ్మే ఊరు సో టాటా బాయ్ బాయ్ మీ ఊరి పేరు శంభాల ఇది కట్ చేసేయండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ ఓకే సో అలాగే ఇప్పుడు మనము